పరమానందయ్య రాజుగారి ఆస్థానంలో ఉండే అత్యంత తెలివైన మంత్రి. ఆయనకు ఒక శిష్యుడు ఉండేవాడు. ఆ శిష్యుడు చాలా అమాయకుడు, కాని గురువు మాటలను అక్షరాలా పాటించేవాడు. ఒకరోజు రాజుగారు పరమానందయ్యను పిలిచి, రేపు అతిథులు వస్తున్నారు. మంచి మిషాయిలు తెప్పించండి అని చెప్పారు. పరమానందయ్య తన శిష్యుడిని పిలిచి, బజారుకు వెళ్ళి మంచి మిషాయిలు తీసుకురా. మార్గమధ్యంలో ఎవరు ఏమన్నా వినిపిస్తే జాగ్రత్తగా విను అని చెప్పారు. శిష్యుడు బజారుకు వెళ్ళాడు. అక్కడ ఒకడు, అయ్యో, డబ్బులు పోయాయి అని అరిచాడు. శిష్యుడు వెంటనే తన డబ్బుల్ని జేబులో బాగా దాచుకున్నాడు. ఇంకొద్దిదూరం వెళ్ళాక ఒక మహిళ, నెమ్మదిగా నడవండి అంది. శిష్యుడు చాలా నెమ్మదిగా నడవసాగాడు. చివరికి మిషాయిలు కొనుగోలు చేసి రాజభవనానికి చేరేసరికి రాత్రి అయింది. రాజుగారు కోపంగా, ఇంత ఆలస్యమేమిటి అని అడిగారు. శిష్యుడు జరిగినదంతా చెప్పాడు. పరమానందయ్య నవ్వుతూ, రాజా, మాటలను వినాలిగాని అన్నింటినీ అక్షరాలా పాటించకూడదు అని బుద్ధి చెప్పారు. రాజుగారు కూడా నవ్వి శిష్యుడిని క్షమించారు. బుద్ధి ఉన్నచోట అర్థం కూడా అవసరం అనే పాఠంతో ఆ కథ ముగిసింది.